ఎర్రవెల్లిలో నేడు కేసీఆర్ బీఆర్ఎస్ నేతలతో సమావేశం కానున్నారు. బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ కార్యక్రమాలపై పార్టీ నేతలతో కేసీఆర్ చర్చించనున్నారు. వరంగల్ మహాసభకు సంబంధించి పలు అంశాలపై చర్చలు జరపనున్నారు కేసీఆర్. సభకు సంబంధించిన ఏర్పాట్లపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు కేసీఆర్. ఎర్రవెల్లిలో నేడు కేసీఆర్ బీఆర్ఎస్ నేతలతో సమావేశం కానున్నారు. బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ కార్యక్రమాలపై పార్టీ నేతలతో కేసీఆర్ చర్చించనున్నారు. వరంగల్ మహాసభకు సంబంధించి పలు అంశాలపై చర్చలు జరపనున్నారు కేసీఆర్. సభకు సంబంధించిన ఏర్పాట్లపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు కేసీఆర్. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
వరలక్ష్మి, బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి రజతోత్సవ మహాసభకు సంబంధించి ప్రతిరోజు వివిధ జిల్లా నేతలతోనే చర్చిస్తున్నారు. ఈ రోజు ఆ ఉమ్మడి హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నేతలతో సమావేశం కాబోతున్నారు. నిన్న ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో సమావేశమైనటువంటి కేసీఆర్ ఈ రోజు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా నేతలతో సమావేశం కాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ పార్టీకి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి ఎక్కువ సీట్లు గెలుపొందిన నేపథ్యంలో ఈసారి బహిరంగ సభకు సంబంధించినటువంటి విషయాల్లో ఇక్కడ నుంచి పెద్ద మొత్తంలో జనాన్ని తరలించాలని చెప్పేసి భావించారు. తొలుత వరంగల్ సభలో వరంగల్ కనుక సభ నిర్వహించకపోతే ఒకవైపు మేడ్చల్ నియోజకవర్గం పరిధిలో ఘట్కేసర్లో నిర్వహించాలనుకున్నప్పటికీ కూడా ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ అధినేత వరంగల్ వైపు మొగ్గు చూపారు. ఈ భారీ బహిరంగ సభకు సంబంధించి దాదాపుగా పది లక్షల మందిని జన సమీకరణ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో సమావేశం పూర్తి చేశారు. ఆ తర్వాత నిజామాబాద్, మెదక్ జిల్లా నేతలతో సమావేశమయ్యారు. నిన్న ఆదిలాబాద్, కరీంనగర్ నేతలతో సమావేశమయ్యారు. ఈ రోజు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా నేతలతో మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి సభకు సంబంధించిన విషయంలో జన సమీకరణ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, ఇలాంటి అంశాలపై ముందుకు వెళ్ళాలి. ఒకవైపు హైదరాబాద్ లో, ఒకవైపు ఇటు కంచగచ్చి భూములకు సంబంధించిన విషయంలో రంగారెడ్డి జిల్లా నేతలకు కూడా పలు విషయాలపైన హైదరాబాద్ నేతలకు దిశానిర్దేశం చేస్తారు. ఒకవైపు పార్టీ వివిధ కార్యక్రమాలు తీసుకుంటున్న పరిస్థితుల్లో నాయకత్వంతో మాట్లాడి తన ఆలోచన వారితో పంచుకున్నారు. మొత్తానికైతే వరంగల్ రజతోత్సవ మహాసభను అత్యంత అట్టహాసంగా ఘనంగా జరపాలని నిర్వహిస్తున్న భావిస్తున్నారు. అందులో భాగంగానే పది లక్షల వరకు జన సమీకరణ చేయాలనే ఆలోచనతోని బీఆర్ఎస్ పార్టీ ఉంది. వరంగల్లో ఉన్నటువంటి ఎల్కతుర్తి దగ్గర దాదాపుగా పన్నెండు వందల ఎకరాల స్థలాన్ని పార్టీ బహిరంగ సభ కోసం ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించినటువంటి సన్నాహాలు చేస్తున్నారు. ఒకవైపు దాదాపు రెండు వందల మూడు వందల ఎకరాల్లో భారీ బహిరంగ సభ, మిగతా ప్రదేశంలో దాదాపు యాభై వేల వరకు వాహనాలకు పార్కింగ్ కోసం ఏర్పాట్లు చేస్తారు. వచ్చేటువంటి ఆ పార్టీ కార్యకర్తల నాయకుల కోసం ఒకవైపు మంచినీరు, ఒకవైపు ఆహారం లాంటి ఏర్పాట్లకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. వరంగల్ రావడానికి దాదాపుగా ఇటు మహబూబ్ నగర్ మీద హైదరాబాద్ రావడానికి దాదాపు రెండు వందల కిలోమీటర్ల పైన పడుతుంది కాబట్టి వారందరికీ సరైన సన్నాహాలు చేసుకున్న తర్వాత అక్కడ రావాలని చెప్పేసి కేసీఆర్ సూచిస్తున్నారు. ఒకవైపు సమకాలీన రాజకీయ పరిస్థితులతో కూడా పార్టీ నేతలతో కేసీఆర్ చర్చిస్తారు. వరలక్ష్మి.